నమస్కారం ఈ రోజు గ్రామానికి రావడం జరిగింది ప్రజల కోరిక ఇచ్చుకోమన్నారు ఖచ్చితంగా అది కూడా నా బాధ్యత వాళ్ళందరూ కూడా వచ్చి మన మరునాడు జరిగే ఎన్నికల గురించి తెలియజేయడం ఖచ్చితంగా చాలా మంది ప్రజలు మహిళలు ముఖ్యంగా ప్రజలు వచ్చారు వాళ్ళందరూ కూడా వేతదాటు ఉన్నారు మేము అందరూ కూడా సైకిల్ వేసి వేసి గెలిపిస్తామని చెప్తున్నారు సోమవారం ఎన్నిక చాలా ప్రతిష్టకరమైన ఎన్నిక ఆ రోజు మనమందరం కూడా ఓట్లు వాళ్ళు అభివృద్ధి చెప్పడం జరిగింది వాళ్ళందరూ కూడా ఓట్ రూపులో పాల్గొని చిన్నమో సైడ్ ఓటు వేసి వేసి పోవడం జరిగింది ఇది ఏమైనా కూడా అభివృద్ధి అభివృద్ధి పైన ప్రతిరోజు కూడా ఉన్నారు కూడా చెప్తున్నారు మిమ్మల్ని మీరు అభివృద్ధి అభివృద్ధి చేయాలి మిమ్మల్ని గెలిపించబోతున్నామని ప్రజలందరూ చెప్తున్నారు ఖచ్చితంగా నేను కూడా అదే చెప్తున్నాను అభివృద్ధిలో భాగంగానే మనము అది ఈ ఈ ప్రాంతానికి రావడం జరిగింది మన ప్రాంతానికి ఖచ్చితంగా అభివృద్ధి చేస్తున్నాం ఒకటే ఒకటే ఒకటి మనకి ఇప్పుడున్న మొదటి కర్తవ్యంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాల్సిన అవసరం చాలా ఉంది ఎందుకంటే ఈ మధ్య రెండు వేల ఇరవై మూడు ఆఖర్ ఎవరు ఎవరికి తెలియని చీకటి జీవో తెచ్చినాడు దాన్ని ఎవరు కూడా కనుక్కోలేకపోయారు తర్వాత మొన్ననే అంతే ఒక పదహైదు రోజులు నెల రోజుల క్రితమే కనుక్కున్నారు ఏంది జీవో అంటే అది ల్యాండ్ డీ యాక్టర్ ల్యాండ్ డీడ్ యాక్ట్ అంటే చాలా భయంకరమైన యాక్ట్ అది అంటే మీ ఎవరైతే రైతుల పేర్ల మీద ఉన్న భూములు ఏవైతే ఉన్నాయో ఆ భూములు ఇప్పుడు ఆ భూములు మీరు కావు రాబోయే కాలంలో అవి జగన్ రెడ్డికి సంబంధించిన వాళ్ళు తీసుకోవచ్చు లేదా ఇంకో తీసుకోవచ్చు ఆ డాక్యుమెంట్లన్నీ కూడా మీ పోలీసులకు సంబంధించిన డాక్యుమెంట్లన్నీ కూడా మీ వాళ్ళ ఉన్నాయి మీకు ఓన్లీ జిరాక్స్ కాపీ అంటే ఫోటో స్టార్ట్ కాపీలు మీ రైతుల దగ్గర మన దగ్గర ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి ఏదేది కావాలో అన్ని అన్ని కూడా ఆయన చేయబోతున్నాయి మనం ఇవన్నీ కూడా అరికట్టాలంటే ఇవన్నీ కూడా ఆపాలంటే ఉంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసుకోగలిగితే ఈ దుర్మార్గమైన పనులు కూడా అవుతున్నాయి మనం ఖచ్చితంగా మనకు మంచి పనులు చేయాల్సిన అవసరం ఉంది మన రాష్ట్రానికి అవసరం ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరం కాబట్టి అందరూ కూడా సైకిల్ చేసి తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్నా అలాగే అంబికా లక్ష్మీ ఆయన ఆయనది కూడా సీరియల్ నెంబర్ ఆయన కూడా తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ మెంబర్ గా ఆయన కూడా పోటీ చేస్తున్నారు మీరు రెండు అమూల్యమైనట్లు కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు రెండు కూడా సైకిల్ వేసి వేయించి గెలిపింది అని కోరుకుంటున్నాం మీ అందరికీ నమస్కారం